నేను దీనికి ఆన్సర్ ఇచ్చే ముందర మిమ్మల్ని ఇంకొక క్వశ్చన్ అడుగుతాను. క్వశ్చన్ ఏంటంటే, అసలు ఇవాళ ఎవరైనా ఒక ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఒక హాస్పిటల్ అడ్మిట్ అయ్యారనుకోండి, ఓకేనా? అంటే టాప్ ఎండ్ హాస్పిటల్ కాదు, అటు చిన్న హాస్పిటల్ కాదు, ఒక యావరేజ్ హాస్పిటల్లో కనుక మనం అడ్మిట్ అయ్యామనుకోండి, ఒక వారం రోజులు ఉండాల్సి వచ్చింది, ఎంత ఖర్చు అవ్వచ్చు
1,00,000 రూపాయలకు పైగా.
సార్? అంటే 1,00,000 రూపాయలు మీరు చాలా తక్కువ చెప్తున్నారు.
10 లక్షలు.
అసలు మినిమం 10 లక్షలు, ఇప్పుడు మినిమం 10 లక్షలు మనకు ఖర్చు అవుతుంది. అది ఇవాళ రోజు, ఓకేనా? ఇవాళ రోజు 10 లక్షలు అయితే అంటే జనరల్గా మనం చూసేది ఏంటి, ఒక 65, 70, 70, 75 ఏజ్ వచ్చేసరికి ఒకసారి ఒక హాస్పిటల్ అడ్మిట్ అయ్యే సిచ్యువేషన్ రావచ్చు కంపల్సరీ, ఓకేనా? సో మేము మల్లాపురం ఇన్సూరెన్స్ సర్వీసెస్ నుంచి మేము ఏం చేస్తామంటే, కరెంట్గా వాళ్ళ ఏజ్ ఎంత, సపోజ్ ఒక 40 year old person ఉన్నాడండి, హస్బెండ్, వైఫ్, ఇద్దరు చిల్డ్రన్, ఓకేనా? ఇవాళ అందరికీ హెల్త్ బాగానే ఉంది, ఓకేనా? వాళ్ళకి ఎటువంటి ముందర ప్రాబ్లమ్స్ లేవు, ఏమీ లేవు. జనరల్గా మీరు వెళ్ళి అడిగారు అనుకోండి, సార్ మీరు పాలసీ తీసుకుంటే, అవునండి ఒకటి తీసుకోవాలి సార్, ఎంత ఎంత తీసుకోవాలనుకుంటున్నారు, ఓ 5 లక్షలు చూడండి, ఆరు మినిమం ఎంత ఉంటుంది అంత చూడండి. బేసికల్గా క్లయింట్స్ సైకాలజీ ఏంటంటే, ఎంత తక్కువ అయితే అంత తక్కువ ప్రీమియం కడదాము, అదే క్లెయిమ్ వచ్చినప్పుడు ఎంత ఎక్కువ అయితే అంత ఎక్కువ క్లెయిమ్ కావాలి. ఎలా మ్యాచ్ అవుతుంది? అవ్వదు. ఎంత పిండి వేస్తే అన్ని రొట్టెలు వస్తాయి, ఓకేనా? వేసేటప్పుడు తక్కువ వేసి వచ్చేటప్పుడు మనకి ఎక్కువ రావాలి అంటే మజ్జిగ పలసన అంటారు కదా, ఆ టైప్లో తయారవుతుంది, ఓకేనా? అందుకనే ఏజ్ని బట్టి దానికి ఒక సైంటిఫిక్ రూల్ ఉండాలి. రూల్ మేము క్రియేట్ చేసింది ఏంటి అంటే, ఒక 40 year old person డెఫినెట్గా ఏ 75 18 ఓ 70 ఇయర్స్కి ఒక హాస్పిటలైజేషన్ వెళ్ళే అవకాశం ఉందనుకోండి. ఇవాళ మనకి 10 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే మనం ఒక హాస్పిటల్లో టెన్షన్ లేకుండా ఉండొచ్చు, ఓకేనా? ఇవాళ 10 లక్షలు అయితే 30 సంవత్సరాల తర్వాత ఎంత అవుతుంది? ఎవ్రీ 10 ఇయర్స్కి తంబు రూల్ ఏంటి అంటే, ఎవ్రీ 10 ఇయర్స్కి మనకి కాస్ట్ ఆఫ్ లివింగ్ డబుల్ అవుతుంది. అంటే 40 year old person 50 ఇయర్స్కి వచ్చేసరికి ఈ 10 లక్షలు కాస్త 20 లక్షలు కావాల్సి వస్తుంది. 50 ఇయర్స్ నుంచి 60 ఇయర్స్కి వెళ్ళేసరికి ఈ 20 లక్షలు కాస్త 40 లక్షలు కావాల్సి వస్తుంది. 60 నుంచి 70 ఇయర్స్కి ప్రాబబ్లీ అప్పుడే మనం హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు వెళ్ళేసరికి 40 కాస్త 80 ల్యాక్స్ అవుతుంది. అంటే ఇవాళ మనం ఎంతవరకు కవరేజ్ తీసుకోవాలి? 80 ల్యాక్స్ వరకు ఒక పర్సన్ ఉంటే, హస్బెండ్ వైఫా అంటే మినిమమ్ 1.6 క్రోర్ కవరేజ్ ఉంటే ఇవాళ మనం తీసుకుంటే ఆ రోజు మనం టెన్షన్ పడకుండా, మన పిల్లల మీద మనం డిపెండ్ కాకుండా, ఆస్తులు ఇన్ని రోజులు కూడగొట్టినవి అమ్ముకోకుండా, అప్పులు అనేది లేకుండా మనము ప్రశాంతంగా మనము ట్రీట్మెంట్ తీసుకోవాలి అంటే మనకి మినిమం 1.6 క్రోర్ ఇవాళ కవరేజ్ తీసుకోవాలి. ఎవరు? 40 year old person, 50 year అతను 50 to 60, 60 to 70, 10 కాస్త 20, 20 కాస్త 40, ఇద్దరికి కలిపితే 80. అంటే ఒక 1 crore coverage 50 year old వాళ్ళకు ఉండాలి. 60 ఇయర్స్ వాళ్ళు ఒక 25 లక్షల కవరేజ్ ఉండాలి. 70 ఇయర్స్ వాళ్ళు ఒక 10 లక్షల కవరేజ్ మినిమం ఉండాలి. ఏజ్ని బట్టి, నంబర్ ఆఫ్ పీపుల్ని బట్టి. ఇప్పుడు కొంతమంది ఇంకోటి ఇది కూడా అంటారు, సార్ 40లో ఓకేనండి, అంతెందుకండి 1.6 క్రోర్, అదేమన్నా లైఫ్ ఇన్సూరెన్సా హెల్త్ ఇన్సూరెన్స్ అంతెందుకండి అంటారు. ఈ క్యాల్కులేషన్ చెప్పిందంటే అవునండోయ్ అంటారు. తర్వాత మళ్ళీ ఏం చేస్తారు, లేదండి మేము ఇప్పుడు కావాలంటే 10తో తీసుకుందాము, ఎవ్రీ ఇయర్ 5-5 లక్షలు పెంచుకుంటూ పోదాము. Okay, very good. కానీ మీరు ఏ ఇన్సూరెన్స్ తీసుకున్నా, ఎస్పెషల్లీ హెల్త్ ఇన్సూరెన్స్ మీరు తీసుకోవాలంటే డబ్బుతో కాదు, మీరు కొనగలిగేది మీ హెల్త్ కండిషన్తోనే కొనగలుగుతారు. మీరు గ్యారంటీ ఇస్తారా ఎవ్రీ ఇయర్ మీ హెల్త్ కరెక్ట్గానే ఉంటుంది, మీరు ఫిట్గానే ఉంటారు, గ్యారంటీ ఇవ్వగలుగుతారా? ఇవ్వలేరు. మోర్ ఓవర్ ఇంకోటి ఏంటి, ఇవాళ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే మీకు అన్ని కవరేజెస్ ఇవాళ నుంచి స్టార్ట్ అవ్వదు. మీకు ఒక 30 డేస్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది దాంట్లో. అంటే ఫస్ట్ 30 డేస్ మీరు ఎటువంటి క్లెయిమ్ చేయలేరు. ఏంటి, ఈవెన్ ప్రాక్సిమేట్ కాజ్ కూడా 30 డేస్లో వచ్చినా ఇవ్వరు. అంటే ఇవాళ నుంచి నాకు జ్వరం వచ్చి స్టార్ట్ అయింది, ఒక 3 రోజుల తర్వాత నేను వెళ్ళి అడ్మిట్ అయ్యాను హాస్పిటల్లో, కానీ నా 30 డేస్ అనేది 2 రోజుల తర్వాత అయిపోయింది అనుకోండి. వాడు ఏం చెక్ చేస్తాడు, ప్రాక్సిమేట్ కాజ్ అసలు ఫస్ట్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, 30 రోజుల్లో స్టార్ట్ అయింది, క్లెయిమ్ ఇవ్వరు. సో ఈ 30 డేస్ తర్వాత నుంచి కవరేజ్ స్టార్ట్ అవుతుంది. అన్ని కవరేజెస్ ఇస్తాడా? ఇవ్వడు. మనకి ఇప్పుడు అకౌంట్స్లో వేర్ అండ్ టేర్ అంటారు, డిప్రిసియేషన్ అంటారు. అలాగే బాడీలో కూడా వేర్ అండ్ టేర్ ఉంటుంది, డిప్రిసియేషన్ ఉంటుంది. ఎలా, ఏ ఏ పార్ట్స్ మనం రెగ్యులర్గా యూజ్ చేస్తున్నామో దాంట్లో రెగ్యులర్ వేర్ అండ్ టేర్ ఉంటుంది. ఎలా, నోట్లో అన్నం తింటున్నాం, రైట్, ఓకేనా. ఫస్ట్ కళ్ళల్లో కటరాక్ట్, నోస్లో సైనస్, గొంతులో థైరాయిడ్, లంగ్స్ గాలి పీలుస్తున్నాం కదా, లోపల వేర్ అండ్ టేర్ ఉంటుంది కదా, ఆస్తమా ఇవ్వడు ఫస్ట్ 2 ఇయర్స్. తింటున్నాం కదా, జీర్ణకోశానికి మొత్తానికి సంబంధించింది, అల్సర్స్ కానివ్వండి, ఆ పక్కనుండే కిడ్నీ, ప్యాన్క్రియాసు, గాల్ బ్లాడరు, మీ prostate related issues, genital organs related issues, ఇవన్నీ కూడా రెగ్యులర్గా మీరు వాడుతున్నారు కాబట్టి 2 ఇయర్స్ వరకు వాడు ఇవ్వను అంటాడు. దాని రిలేటెడ్ కాంప్లికేషన్స్, నించొని నడుస్తూ ఉన్నాము, నీ రీప్లేస్మెంట్ సర్జరీ ఇవ్వనంటాడు. Any joint replacement surgery 2 years వరకు ఇవ్వనంటాడు. అదే జాయింట్ రీప్లేస్మెంట్ యాక్సిడెంట్ వలన జరిగింది అనుకోండి, డే 1 నుంచి ఇస్తాడు. ప్రాక్సిమేట్ కాజ్ ఇందాక చెప్పాను కదా, మేము మీకు ఒక శీర్షికలో చెప్పాను కదా, ప్రిన్సిపల్స్ ఆఫ్ ఇన్సూరెన్స్, ప్రిన్సిపల్ అనేది అప్లికేబుల్ అవుతుంది. సో మీరు తర్వాత ఎప్పుడో నేను పెంచుకుంటాను అన్నారు అనుకోండి, అంటే మీరు ఇప్పుడు ఒక 20 లక్షలు పాలసీ తీసుకున్నారు, ఆ తర్వాత ఇంకో 30 లక్షలు పెంచారు దాన్ని, ఆ 30 లక్షలకి మీరు పెంచిన తర్వాత నుంచి మళ్ళీ కండిషన్స్ అప్లికబుల్ అవుతాయి.